అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. 25th November Monday. International మార్కెట్స్లో లాస్ట్ trading సెషన్ రోజున ఎలాంటి ట్రెండ్ చూసాం, ఈరోజు మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. సో ఏషియన్ మార్కెట్స్ నుంచి ట్రెండ్ పాజిటివ్గా ఉంది. నికాయ్ 1.4% పేరు లాభాలతో ట్రేడ్ అవుతుంది. హాంకాంగ్ ఫ్లాట్గా ట్రేడ్ అవుతున్నప్పటికీ మొన్న అమెరికన్ మార్కెట్స్లో వచ్చిన పాజిటివ్ ప్రోత్సాహకర సంకేతాలు అండ్ దీనికి తోడు మహారాష్ట్రలో బీజేపీ విజయకేతనం ఎగిరేసిన తర్వాత మన మార్కెట్స్లో ఇవాళ ఒక మంచి ర్యాలీ, అట్లీస్ట్ 1 to 1.5%, ఇంకా వీలైతే అంతకంటే ఎక్కువ జంప్ కూడా మన మార్కెట్స్లో ఇవాళ మనం చూసే అవకాశం ఉంది. మొన్నే మనం చూసాం, గత 5 నెలల కాలంలో ఎప్పుడూ లేని విధంగా భారీ స్థాయి లాభాలని మన మార్కెట్స్ నమోదు చేశాయి. ఈరోజు కూడా అదే స్థాయిలో వేగం ఉండే అవకాశం ఉంది మార్కెట్స్. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి నెగిటివ్ సంకేతాలు కానీ పాజిటివ్ సంకేతాలు కానీ వీటిని ఏవి పెద్దగా మన మార్కెట్స్ ఇవాళ పట్టించుకునే ఇది లేదు. బట్ లాస్ట్ trading సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్ నుంచి కూడా పాజిటివ్ సంకేతాలు వచ్చిన తరుణంలో మన మార్కెట్స్లో ఇవాళ ఒక మంచి మొమెంటం చూడబోతున్నాము. $75 దగ్గర as of now Brent crude trade అవుతుంది, 5% దాకా పెరిగింది. ఇది కొద్దిగా మనకు నెగిటివ్ ఫ్యాక్టర్గా మనం చూడాలి. సో స్టాక్స్ పరంగా చూస్తేనేమో వరుసగా 38వ సెషన్లో కూడా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నెట్ సెల్లర్స్గానే ఉన్నారు. కాకపోతే కొద్దిగా ఆ మొమెంటం అనేది, అంటే అట్లీస్ట్ డైలీ 2,500 3,000 crores plus అమ్మిన వాళ్ళు అది బిలో 2,000 crores are 1,000 crores అటు ఇటుగా తగ్గింది. సో ఇది కూడా ఇంకా పూర్తిగా తగ్గిపోతే మళ్ళీ మనకు ఒక పాజిటివ్ ఇది చూడొచ్చు. సో డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ వరుసగా 13వ సెషన్లో కూడా నెట్ బయర్స్గా ఉన్నారు. మొన్న 1278 crores worth of స్టాక్స్ని FPI sale చేస్తే మన వాళ్ళు 1722 crores worth of స్టాక్స్ని బై చేశారు. ఇక స్టాక్స్ పరంగా చూస్తేనేమో Zaggle గోల్డెన్ జస్రాజ్ మ్యూజిక్ ప్లాట్ఫామ్స్తో ఒప్పందం కుదుర్చుకున్నారు కో బ్రాండెడ్ కార్డ్స్ని లాంచ్ చేయడానికి. Paras Defence, the company opened its advanced optical systems testing facility in Navi Mumbai. 500 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్తో దీన్ని సిద్ధం చేయబోతున్నారు ఈ యూనిట్ని. Central Bank of India, Reserve Bank of India నుంచి అప్రూవల్ తెచ్చుకుంది ఇన్సూరెన్స్ బిజినెస్ని జనరాలి గ్రూప్తో కలిసి లాంచ్ చేయడానికి. MTNL, the company fails to fund an escrow account for bond interest payment and December 1. December 1 రోజున బాండ్ పేమెంట్ ఇంట్రెస్ట్ చేయాల్సి ఉండేది బాండ్స్కి. సో అది చేయడంలో కంపెనీ ఫెయిల్ అయిందంటే ఫినాన్షియల్గా ఇబ్బంది పడుతుందన్న సంకేతం. RVNL SCPLతో కలిసి జాయింట్ వెంచర్తో ఈస్టర్న్ రైల్వేకి 838 crores of letter of యాక్సెప్టెన్స్ని గెలుచుకుంది. And Protean e governance technologies NSE investments to exercise over subscription option in offer for sale. Okay, Jyoti Structures 500 కోట్ల రూపాయలు రైట్స్ ఇష్యూ ద్వారా సమీకరించబోతోంది. VST industries 102 కోట్ల రూపాయలకి తనకున్న ప్రాపర్టీని విక్రయించింది. RITES North East Frontier Railway revised the estimate cost for railway electrification to 532 crores. So రైట్స్కి గతంలో ఉన్న ఆర్డర్ని వాల్యూ 288 క్రోర్స్ నుంచి 532 క్రోర్స్కి పెరిగింది. జొమాటో సెన్సెక్స్లో డిసెంబర్ 23 నుంచి సెన్సెక్స్లో జాయిన్ అవ్వబోతోంది. జేఎస్డబ్ల్యూ స్టీల్ని వాళ్ళు తొలగించబోతున్నారు. సో ఇలా చాలా న్యూస్ ఫ్లో, చాలా స్టాక్స్ స్పెసిఫిక్ యాక్షన్ ఉండబోతోంది. ఓకే, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఫైనల్ స్టేజెస్లో ఉంది. తన 12,372 crores car loan పోర్ట్ఫోలియోని it's such transaction 2 months as the bank seeks to bring down its credit deposit రేషియోని తగ్గించుకోవడానికి వేరే వాళ్ళకి అసైన్ చేసే ఆలోచనలో కూడా ఉందన్నట్టు కూడా ఒక వార్త. పునీత్ గోయంకా ఎండీగా మళ్ళీ బాధ్యతలు చేపట్టడానికి విముఖత చూపించారు. ఓకే, ఇది ఫస్ట్ పేజ్లో. అండ్ ఎన్టీపీసీ గ్రీన్ ఇవాళ అలాట్మెంట్ మనం చూడవచ్చు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో a post poll parties and cards address is Dalal Street. So BJP led coalition మహారాష్ట్రలో అన్నిటికంటే మెయిన్ మహారాష్ట్రలో చాలా కీలకమైన వాణిజ్యపరమైన పట్టు ఎక్కువగా ఉన్న మహారాష్ట్రలో బీజేపీ విజయం సాధించడం. సో అదానీకి కూడా ఒక రకంగా ఇది ఒక పాజిటివ్ అంశంగా మనం చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది, వాళ్ళ ధారావి ప్రాజెక్ట్ కానీ. బట్ సంహౌ మరింత స్ట్రెంగ్త్ వీళ్ళకి బీజేపీకి పెరిగిందని చెప్పుకోవచ్చు. అమెజాన్ క్యూ కామర్స్లో కూడా అడుగు పెట్టబోతోంది. తేజ్ పేరుతో సర్వీస్ని డిసెంబర్లో లేదంటే జనవరిలో లాంచ్ చేయబోతున్నట్టు ఒక సమాచారం. జొమాటో కానీ స్విగ్గీ కానీ ఏ స్థాయి పోటీ ఇది ఇవ్వగలదు అన్నది కూడా ఇక్కడ మనం గమనిస్తూ ఉండాలి. Nifty bullish on charts could aim at 24,500 మార్క్ని నిఫ్టీ చేరుకునే అవకాశం ఉందన్నట్టుగా కూడా, ఎందుకంటే సడన్గా మొమెంటం చేంజ్ అయిపోయింది. మొన్న అనూహ్యమైన బయింగ్ ఇది లోయర్ లెవెల్స్ దగ్గర, ఇప్పుడు బీజేపీకి మద్దతు రావడము, ఇవన్నీ ఒక పాజిటివ్ అంశాలు కాదు. నెగిటివ్ పాయింట్స్ కూడా స్టిల్ ఇంకా ఉన్నాయి, బట్ సెంటిమెంట్ మాత్రం ఒక్కసారిగా పాజిటివ్గా మారిందని చెప్పుకోవచ్చు. Traders can implement a moderately bullish strategy with reduced premium outflow and a lower break even point called. So అదొకటి ట్రేడ్ చేసే వాళ్ళకి, ఆప్షన్స్ని ట్రేడ్ చేసే వాళ్ళకి కూడా ఒక స్ట్రాటజీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. Axis Securities IT, pharma, real estate, metals bullish ట్రెండ్ని కనబరిస్తే, HCL Tech, Infosys, Tech Mahindra, Ipca, Divi's, DLF, Godrej Properties, JSW Steel and NALCO లాంటివి కొద్దిగా అప్సైడ్ పొటెన్షియల్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి స్టాక్ స్పెసిఫిక్ ఐడియాస్ని యాక్సిస్ సెక్యూరిటీస్ ఇక్కడ షేర్ చేసుకుంది. మిగిలినవి కూడా భారతీ ఎయిర్టెల్ని బై రికమెండేషన్ ఇస్తుంది JM Financial Services. 2 weeks correction తర్వాత కొద్దిగా రివర్సల్ ట్రెండ్ ఇందులో ఉండొచ్చు. 1640 to 1670 price targets చెప్తుంది, 1510 స్టాప్ లాస్ పెట్టుకొని. అలాగే ఎల్ఎన్టీ టెక్నాలజీ సర్వీసెస్ కూడా 5700 to 5800 target price దాకా వెళ్ళే అవకాశం ఉందన్నట్టుగా కూడా జేఎం ఫైనాన్షియల్ చెప్తోంది. ఇంకా డీటెయిల్డ్ కావాలంటే ఒకసారి పాస్ చేసుకుని మీరు మరిన్ని తెలుసుకోవచ్చు. Plea in Supreme Court to take US charges against Adani on record. So అదొకటి అదానీ ఇష్యూ గతంలో హిండెన్బర్గ్ రిపోర్ట్ వచ్చినప్పుడు ఇప్పుడు యుఎస్ ఛార్జెస్ సంబంధించి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది. FPI selling spree continues, intensity of outflows reduces. So November నెలలో ఇప్పుడు దాకా 26,533 crores of worth of stocks వాళ్ళు సెల్ చేశారు. India Inc interest cover weakens with slipping top and bottom lines. So ఇక్కడ ప్రాఫిటబిలిటీ కొద్దిగా తగ్గుతోంది, ఇంట్రెస్ట్ రేట్స్ అలాగే ఎలివేటెడ్ లెవెల్స్ దగ్గర, పీక్ లెవెల్స్ దగ్గర ఉండడం వల్ల సో మార్జిన్ ప్రెషర్ వివిధ కంపెనీస్కి ఉంది అన్నట్టుగా కూడా ఒక update. So Reserve Bank of India వడ్డీ రేట్లు కనుక ఇక తగ్గించకపోతే మాత్రం సో చాలా మేజర్ ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది. కేవలం ఇన్ఫ్లేషన్ కట్టడి చేయాలి అన్న ఆలోచనలో గ్రోత్ని హ్యామర్ చేసినట్టు అవుతోంది. పతంజలి రెవెన్యూ 23% మేర పెరిగింది. హీరోమోటో అండ్ జీరో ప్లాన్ రెండు కలిపి మిడ్ సైజ్ ఈ బైక్ని తీసుకురావాలన్న ఆలోచనలో ఉన్నారు. వోడాఫోన్ ఐడియా 350 కోట్ల రూపాయల బ్యాంక్ గ్యారంటీ సంబంధించి పేమెంట్ చేయాల్సి ఉండేది, అది మిస్ చేసింది. ఒక నెగిటివ్ న్యూస్ అవుతుంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Apple rings in $10 billion in iPhone production. So iPhone production ఇండియాలో దాదాపు $10 బిలియన్ మేర వాళ్ళు చేశారు. Solar sector caught in haze as Adani storm set to hit funding and project plans. So Adani issue వల్ల సోలార్ సెక్టార్కి కొద్దిగా నిధులు రావడం అనేది ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా కూడా ఒక సంకేతం ఇది. సో జీ పీక్ నుంచి అంటే ఈ మంత్ హై నుంచి 6% మేర పడింది. బట్ జేఎం ఫైనాన్షియల్ ఈ స్టాక్ బై రేటింగ్ ఇస్తూ 200 రూపాయల టార్గెట్ ప్రైస్ని చెప్తోంది. Premium portfolios to serve neat margin gains for liquor majors. So United Spirits చూస్తున్నా, బ్రెవరేజ్, రాడికో ఖైతాన్ ప్రీమియం సైడ్ వెళ్ళినప్పుడు ప్రీమియమైజేషన్ లిక్కర్స్ నుంచి ఎక్కువ బిజినెస్ వస్తుంది, వీళ్ళు నిలదొక్కుంటున్నారు అన్నట్టుగా కూడా ఒక అప్డేట్గా ఇక్కడ చూడవచ్చు. సెకండ్ హాఫ్లో మరింత అప్సైడ్ పొటెన్షియల్ ఈ స్టాక్స్కి ఉంటుంది. And companies premium segments saw 27% rise in volumes driven by Kingfisher Ultra, Ultra Max and Heineken Silver అన్నట్టుగా కూడా ఇక్కడ యునైటెడ్ బ్రెవరీస్కి సంబంధించి United Breweries continues to focus on volume led growth. So price targets స్పెసిఫిక్గా ఇవ్వబోయినప్పటికీ సెకండ్ హాఫ్లో మరింత అప్సైడ్ పొటెన్షియల్ ఈ స్టాక్స్లో ఉండొచ్చు అనేది కూడా సారాంశం. సో ఇవి ప్రధానంగా. Thank you so much.